హాయ్ అండి, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. నేను మీ Roshini. Welcome back to my channel రోషినికి రసోయి. ఈరోజు వీడియో వచ్చేసి క్యాలీఫ్లవర్ రైస్ అండి. ఈ రైస్ చల్ల చల్లగా ఉన్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. దీనికి కావాల్సిన పదార్థాలు ముందుగా ఉప్పు, కారం, కార్న్ఫ్లోర్, మైదా, మిరియాల పొడి, మ్యా మ్యాగీ మ్యాజిక్ మసాలా, తర్వాత garam masala, soya sauce, cabbage, vinegar. ఈ రెసిపీకి కావాల్సిన పదార్థాలండి. ఇంకా ఆలస్యం ఎందుకు, మొదలు పెడదాం. ఫుడ్ కలరు ఆప్షనల్ అండి, కావాలైతే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ముందుగా బాగా కడిగిన క్యాలీఫ్లవర్ తీసుకోవాలి. అందులో ఉప్పు, కారం, మిరియాల పొడి, కార్న్ఫ్లోర్, మైదా, కొంచెం పెరుగు మొత్తం కలిపేసి ఐదు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచాలి.
Old MacDonald had a farm, E I E I O. And on his farm he had a cow, E I E I O. With a here and a there, here a there a everywhere. Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had a pig, E I E I O. With a here and a there, here a there a everywhere. Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had a dog, E I E I O. With a Here and a there, here, a there, a everywhere. Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some ducks, E I E I O. With a here and a there, here, a there, a everywhere. Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some sheep, E I E I O.
ఇప్పుడు కళాయిలో నూనె వేసి నూనె బాగా వేడయ్యాక క్యాలీఫ్లవర్ ముక్కలు ఒక్కోటి నూనెలో వేసి బాగా వేయించాలి. బాగా వేగాక తీసి పక్కన పెట్టాలి.
కళాయిలో నూనె వేసి అందులో ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేయించుకోవాలి. తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత తరిగి పెట్టుకున్న క్యాబేజీ వేయాలి. క్యాబేజీ బాగా వేగాక అందులో సోయా సాస్ వేయాలి, కొంచెం వెనిగర్ కూడా వేయాలి.
Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had a pig, E I E I O. With a
cabbage బాగా వేగిన తర్వాత అందులో మ్యాగీ మ్యాజిక్ మసాలా, కొంచెం కారం, ఉప్పు, గరం మసాలా కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. అందులో కొంచెం వెనిగరు, సోయా సాస్ కూడా కలపాలండి. ఇవ ఇవి బాగా వేగిన తర్వాత ఇందాక వేయించుకున్న క్యాలీఫ్లవర్ కూడా ఇందులో కలిపి ఇంకా రైస్ కలపడమే. వేడి వేడి cauliflower rice ready.
Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some ducks, E I E I O. With a here and a there, here a there a everywhere. Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O. And on his farm he had some sheep, E I E I O. With a here and a there, here a there a everywhere. Old MacDonald had a farm, E I E I O. Old MacDonald had a farm, E I E I O.
నా ఈ రెసిపీ నచ్చితే please like, share and subscribe చేయండి. Thank you for watching.